హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో కూడా మీ అందరికీ ఎంతగానో ఉపయోగపడే మంచి మంచి ideas అండ్ టిప్స్ షేర్ చేయబోతున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్యాంట్ అయితే మామూలు మడతలు పెడితే ఇలా ముడతలు వచ్చేస్తాయి, ఖచ్చితంగా ఐరన్ చేయించాల్సి వస్తుంది. అలా కాకుండా నేను ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఫోల్డ్ చేసుకున్నారనంటే ఎటువంటి ముడతలు లేకుండా, ఐరన్ అవసరం లేకుండా ప్యాంట్లు అనేవి ఎప్పటికీ నీట్గా ఉంటాయన్నమాట. మనం మడత పెట్టే విధానం చూసుకున్నామనంటే కనుక ఇవి ఎప్పటికీ నీట్గా ఉంటాయి. ఇలా కాకుండా ఇంకో విధంగా కూడా చూపిస్తాను చూడండి. ఇలాగా ప్యాంట్ని తీసుకున్న తర్వాత ఒక సైడ్ ఇలాగా సైడ్ క్రాస్గా వేసేసి తర్వాత ఇలా యాజ్ it is వీడియోలో చూపిస్తున్న విధంగా చేశారంటే దీన్ని పాకెట్ ఫోల్డింగ్ అంటారనమాట. ఇది మనం ఎక్కడికైనా లగేజ్ సర్దుకున్నప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. కొంచెం స్పేస్లో ఎక్కువ పడతాయి అన్నమాట. ఇట్లా పాకెట్ ఫోల్డింగ్ పెట్టుకుంటే అస్సలు చెదిరిపోవు, మనం ఎన్ని రోజులు ట్రావెల్ చేసినా కూడా. నెక్స్ట్ ఇలాంటి టీ షర్ట్స్ ఫుల్ హ్యాండ్స్ ఉండేవి ఇలాంటివి ఉంటాయి కదా, క్యాప్ ఉండేటివి. సో వీటినైతే ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నారనంటే మీరు ఏ ఐటమ్ అయినా సరే ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే అది నీట్గా ఉండడంతో పాటు ఫోల్డింగ్స్ పోకుండా ఉంటాయన్నమాట. అన్నీ ఒకదానితో ఒకటి కలిసిపోయినట్టుగా అవ్వకుండా దేని దానికి సపరేట్ సపరేట్గా ఉంటాయి. ట్రావెల్ చేయడానికైనా లేదంటే షెల్ఫ్లో ఆర్గనైజ్ చేసుకున్నా కూడా నీట్గా ఉంటాయి. ఇలా పిల్లలవైతే కనుక ఖచ్చితంగా ఇలా పెట్టి పెట్టారనంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళంతా కేర్ తీసుకొని బట్టల్ని తీయడం పెట్టడం చేయరు కదా, పడిపోతూ ఉంటాయి. సో వాళ్ళ షెల్ఫ్లు ఎప్పుడు కూడా గజిబిజి అయిపోతూ ఉంటాయి అన్నమాట. సర్దిన 2 రోజులకే మళ్ళీ మొత్తం ఒకటే కుప్పలాగా చేసేస్తూ ఉంటారు. సో అట్లాంటప్పుడు ఇలాగ నీట్గా మీరు ఫోల్డ్ చేశారంటే వాళ్ళు ఏ రకంగా తీసినా ఎట్లా పడేసినా కూడా అవి ఎప్పటికీ కూడా నీట్గా ఉంటాయి, ఫోల్డింగ్స్ అనేవి పోకుండా ఉంటాయి. ఇలాగా టవల్స్ కానీ ఏవైనా సరే నేను వీడియోలో ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను, అంటే పిల్లలు యూజ్ చేసే ప్రతి ఐటెం కూడా చూపిస్తూ ఉన్నాను. ఇలాంటి షార్ట్స్ అయితే ఇంకా మనము ఈజీగా ఉంటుందని మధ్యలోకి మడిచేసి ఫోల్డ్ చేస్తాం కదా, అట్లా కాకుండా ఇలా ఇప్పుడు నేను దీన్ని 2 రకాలుగా చూపిస్తాను చూడండి. ఇట్లా అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే దీనిని తీసేసి రివర్స్లో కూడా పెట్టుకోవచ్చు. ఇవేంటంటే మనం షెల్ఫ్లో క్లాత్ బ్యాగ్స్లలో ఆర్గనైజ్ చేసుకుంటారు కదా, అట్లాంటి వాటిలలో కూడా తక్కువ స్పేస్లోనే ఎక్కువ ఉండిపోతాయి, తీసుకోవడానికి కూడా నీట్గా ఉంటాయి అన్నమాట. అట్లా ఆర్గనైజ్ చేసుకునేదానికి ఇలాంటి ఫోల్డింగ్స్ అయితే కన్వీనియంట్గా ఉంటాయి. ఇలాగా లైన్గా మనము ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. టవల్స్ కూడా నీట్గా పెట్టుకొని వాష్ చేసుకొని, అంటే ఒకసారి వాష్ చేసుకుంటారు, ఇంకొకసారికి ఇంకొక రకం ఎత్తి పెట్టుకుంటూ ఉంటారు కదా, అంటే రెండు రెండు ఉంటాయి కదా ఒక్కొక్కరికి. సో అట్లాంటప్పుడు ఇలా నీట్గా ఫోల్డ్ చేసి పెట్టుకున్నారనంటే బాగుంటాయి అన్నమాట. ఎప్పటికీ చూసేదానికి మనకి షెల్ఫ్లో గందరగోళం అవ్వవు. ఇంకోటి పిల్లలు అయితే కనుక ఖచ్చితంగా ఇలాగే పెట్టి పెట్టండి, నీట్గా ఉంటాయి. బెడ్షీట్స్ అయితే మనకి పిల్లో కవర్స్ సపరేట్గా పెట్టామంటే ఒక్కొక్కసారి మిస్ అవుతూ ఉంటాయి, వెతుక్కోవాల్సి వస్తాయి. ఒకటి వెతికే టైంలో ఒకటి గుంజబోయి ఇంకొకటి గుంజడం ఇలా జరుగుతాయి. అట్లా కాకుండా పిల్లో కవర్స్తో పాటు ఇలా బెడ్షీట్స్ ఫోల్డ్ చేసి పెట్టుకున్నారంటే చాలా కొంచెం స్పేస్లోనే మీకు బెడ్షీట్ ఉండిపోతుంది, పిల్లో కవర్స్ కూడా లోపలే ఉండిపోతాయి అన్నమాట. తీసుకొని డైరెక్ట్ మనం వేసేసుకోవచ్చు. శారీస్ కూడా ఈ విధంగా డైలీ వేర్ శారీస్ కానీ లేదంటే రెగ్యులర్గా యూజ్ చేసుకునేవి కాకపోయినా కూడా ఇట్లా ఫోల్డ్ చేసి పెట్టుకున్నారు అంటే మీకు తక్కువ స్పేస్లో ఎక్కువ పడతాయి, ఫోల్డింగ్స్ పోకుండా ఉంటాయి. సాక్స్లు అంటే ఇంకా పిల్లలవి ఎక్కువగా ఉంటాయి కదా, రకరకాలు ఉంటాయి. మామూలుగా యూనిఫామ్ మీదకు వేసుకునేటివి ఉంటాయి, కలర్ డ్రెస్ మీదకు వేసుకునేవి ఉంటాయి, ఎక్కువ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా కలిసిపోయి ఉంటాయి. ఎప్పుడైనా సాక్స్ మిస్ అయిందంటే హడావిడి అయిపోతూ ఉంటారు, టెన్షన్ అవుతూ ఉంటారు. మీరు బట్టలు మడత పెట్టే టైంలో ఇలా పెట్టి పెట్టారంటే అవి మిస్ అయ్యే ఛాన్స్ అస్సలు ఉండవన్నమాట. నీట్గా ఉండిపోతాయి. వాళ్ళు తీసుకునే దానికి కూడా చాలా కన్వీనియంట్గా ఈజీగా ఉంటాయన్నమాట. కాబట్టి ఇలాంటి ఫోల్డింగ్స్ చాలా బాగా యూజ్ అవుతాయి. ఇక్కడ నేను ఒక్కో రకానికి ఒక్కొక్క మడత చూపించేస్తున్నాను. అంటే టీ షర్ట్స్, షర్ట్స్, జాకెట్స్, ఇలాగా షార్ట్స్, ప్యాంట్లు, మీకు ఏది కన్వీనియంట్గా అనిపిస్తే, మీకు ఏది నచ్చితే అది అలాగా చేసేసుకోండి. ఇవేంటంటే పాకెట్ ఫోల్డింగ్ అంటారు. మనము ఎట్లా వేసినా కూడా ఫోల్డింగ్ అనేది పోదనమాట. ఇక్కడ శారీ పెట్టికోట్స్ ఉంటాయి కదా, ఇవి కూడా లైట్ తీసుకుంటారు చాలామంది. కానీ చూడండి, ముందు ఎంత ముడతలతో ఉన్న పెట్టికోట్ నేను ఈ ఫోల్డింగ్ పెట్టేటప్పుడు ఇలా అనడం వల్ల ఎంత నీట్గా వచ్చేసింది చూడండి. నన్నైతే అడిగేవాళ్ళు అనమాట, మా షెల్ఫ్లో ఎప్పుడైనా కబోర్డ్స్ లేకముందు చూస్తే శారీ పెట్టికోట్స్ కూడా ఐరన్ చేస్తావా అని. ఎందుకంటే ఈ ఫోల్డింగ్ అట్లా నీట్గా ఐరన్ చేసిన వాటిలాగా కనిపించేది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నైట్ ప్యాంట్స్ పిల్లలవి కానీ పెద్దవాళ్ళవి కానీ ఉంటాయి కదా. సో ఇలాగా ప్యాంట్ని ఇండివిజువల్గా మడత పెట్టుకోవాలంటే ఈ విధంగా పెట్టేసుకోండి. ఇండివిజువల్గా కాకుండా షర్ట్తో పాటు కూడా ఎలా పెట్టాలనేది నేను చూపిస్తాను, చూసండి. ఇక్కడ చూడండి, ఇలాగా ప్యాంట్ని ఇలా పెట్టి పెట్టారని అంటే మనకి ఇవి ఏంటంటే రెగ్యులర్గా వేసుకునేవి కాబట్టి కొంచెం ముడతలు ఎక్కువగా ఉంటాయి. సో ఈ ఫోల్డింగ్ చేయడం వల్ల ఏంటంటే మనం చేసేటప్పుడు కొద్దిగా ఇలా నీట్గా అంటాం కాబట్టి అప్పుడు ఆ ముడతలు అనేవి కొంచెం తగ్గిపోయి ఉంటాయి అన్నమాట. మళ్ళీ వేసుకునేటప్పటికి వాళ్ళకి మంచిగా ఉంటాయి, ఏదో పాతవి వేసుకున్న ఫీల్ లేకుండా. చూడండి, షర్ట్ని ఇలాగా మడత పెట్టేసుకోవాలి. షర్ట్ అయినా టీ షర్ట్ అయినా సరే ఇలాగా ఫోల్డ్ చేసుకొని తర్వాత మీరు ప్యాంట్తో కానీ షార్ట్తో కానీ కలిపి పెట్టుకోవాలనుకుంటే దీనిని ఇలాగ మిడిల్లో పెట్టేసి ఈ లాస్ట్ ఫోల్డింగ్లో ఇలా సెట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా సెట్స్గా ఉంటాయి కదా, సో వీటిని ఇలాగ పెట్టుకున్నారనంటే ఎప్పటికీ ఒకటి అక్కడ ఒకటి ఇక్కడ లేకుండా ఉండిపోతాయి. ఇంకా షర్ట్స్ ఉంటాయి కదా, సో కాటన్ షర్ట్స్ కానీ ఏ షర్ట్స్ అయినా పర్వాలేదు, ఇలాగ పైన ఒక బటన్ కింద ఒక బటన్ పెట్టుకున్నారంటే మీకు మామూలుగా ఐరన్ చేసినప్పుడు వచ్చే మడత కోసము మనం రకరకాలుగా మడత పెడతాం కదా, అంత ప్రాసెస్ అవసరం లేకుండా చాలా ఈజీ మెథడ్లో ఇప్పుడు చూపిస్తున్న విధంగా చేసేయండి. మీరు ఎక్కడికైనా లగేజ్ ప్యాక్ చేసినా కూడా చాలా కన్వీనియంట్గా కొంచెం స్పేస్లోనే చాలా బట్టలు పడతాయి. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇలాగా మనము చేసే పనిని కొంచెం శ్రద్ధగా కొంచెం టైం తీసుకొని చేసుకున్నాము అని అంటే మనకి అన్నీ ఇంకా ఎక్కువ మనకు డీప్ క్లీన్ చేసుకునే అవసరము, సర్దుకు ఊరికే మాటి మాటికి షెల్ఫ్లు సర్దే అవసరం రాకుండా ఉంటాయన్నమాట. మడత పెట్టేటప్పుడు ఇలా కొంచెం టైం తీసుకుంటే సరిపోతుంది.
ఎప్పటికీ కూడా నీట్గా ఉండిపోతాయి. ఇంకా ఇల్లు మెయింటెనెన్స్ అనేది చాలా మన ఆడవాళ్ళం తెగ ఆరాట పడిపోతూ ఉంటాము. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇల్లు నీట్గా కనపడాలి అని రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాము, తుడుచుకుంటూ ఉంటాము, కడుగుతూ ఉంటాము, సర్దుతూ ఉంటాము, అన్నీ చేస్తూ ఉంటాము. కానీ చేసే పనులలో కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటించుకుంటా మీరు రెగ్యులర్ లైఫ్ లీడ్ చేశారని అంటే ఎక్కువ సర్దాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ చూడండి, ఒక న్యూస్ పేపర్ తీసుకొని ఇలాగా మీరు చేసిన ఐటమ్స్ అన్నీ పెట్టుకునే దగ్గర వేసి దాని మీద పెట్టేసుకోండి. అది వీక్లీ వన్స్ మార్చుకున్నా మీరు ఇబ్బంది లేదు. ఆయిల్ మరకలు అనేవి కింద పడకుండా మీరు చేసిన కర్రీస్ అదొకటి ఇదొకటి బయట గట్టు మీద పడితే మళ్ళీ కడుక్కోవాల్సి వస్తుంది. ఆ పని తప్పించుకోవాలని అంటే ఇలా పేపర్ వేసేసుకోండి, నీట్గా ఉంటుంది, చూసేదానికి కూడా బాగుంటుంది. ఇక్కడ మిక్సీ గిన్నెలు మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాము వంట చేసేటప్పుడు. ఇలాగా ఒక విమ్ డ్రాప్ వేసేసి కొంచెం హాట్ వాటర్ వేసేసి మీరు అప్పుడప్పుడు వీక్లీ వన్స్ అయినా సండే రోజు ఏదైనా నాన్ వెజ్ చేసుకుంటాం కదా, సో మండే రోజు కానీ అట్లా ఇప్పుడు 10 డేస్కి ఒకసారో 15 డేస్కి ఒకసారో ఇలా మిక్సీ గిన్నెలు వాష్ చేసుకోండి. లోపల కొంచెం కొంచెంగా తగులుకొని ఉండేటివి డ్రై అయిపోయి ఉంటాయి, స్మెల్ వస్తూ ఉంటాయి, ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వస్తాయి నాన్ వెజ్ ఏదైనా మిక్సీ వేసినప్పుడు. కాబట్టి ఇలా చేశారంటే మంచిగా ఫ్రెష్గా క్లీన్ అవ్వడంతో పాటు మంచి స్మెల్ ఉంటుందన్నమాట. బ్యాడ్ స్మెల్ ఏది లేకుండా ఉంటాయి. ఇక్కడ చూడండి, కిచెన్ గట్ అనేది మనము అదొకటి ఇదొకటి చేస్తూ ఉంటాము, ఆయిల్ పడుతూ ఉంటుంది కర్రీస్ చేసినప్పుడు. రెగ్యులర్గా వాటర్తో వాష్ చేసుకుంటాం కానీ మరీ బండనైతే డీప్ క్లీన్గా చేయం కదా. సో అప్పుడప్పుడు 10 డేస్కి ఒకసారి ఇలాగా చేసేసుకోండి, ఎప్పుడు కూడా నీట్గా ఉంటుందన్నమాట. మీకు కొంచెం బేకింగ్ సోడా వేసేసి ఒక 2-3 డ్రాప్స్ విమ్ లిక్విడ్ వేసాను. నేను ఇక్కడ గిన్నెలకి ఇది వాడతాను కాబట్టి ఇది వేస్తున్నాను, మీ దగ్గర అదే వేయాలని ఏం లేదు, సర్ఫ్ కానీ డిటర్జెంట్ కానీ ఏదైనా వేసేసుకోవచ్చు. కాకపోతే బేకింగ్ సోడా ఉండేలా చూసుకోండి. అదేంటంటే బండని షైనీగా ఉంచుతుంది, తొందరగా జిడ్డు వదులుతుంది అనమాట. ఇలా ఒకసారి స్క్రబ్తో రుద్దేసి వాటర్ కొట్టేశారనంటే చాలా నీట్గా కనపడుతుంది. చూడండి బండ ఎంత తలతల మెరుస్తూ ఉందో, అందంగా వచ్చేయడంతో పాటు మనకి నీట్గా ఉంటుందన్నమాట. ఎక్కువ రోజులు అట్లే పెడితే అది అంత జిడ్డు పట్టినట్టు మాగిపోయినట్టు మళ్ళీ మనం గీకి గీకి రుద్ది కడగాల్సి వస్తుంది. అట్లా లేకుండా ఎప్పుడైనా 10 డేస్కి ఒకసారి ఫ్రీగా ఉన్నప్పుడు ఇలా చేసేసుకోండి. ఇక్కడ స్టవ్ పరిస్థితి అయితే మామూలుగా దోశలు వేస్తే రోజు రోజు కూడా ఇలాగే అవుద్దనమాట. సో ఏ రోజు ఆ రోజు మనం స్టవ్ తుడిచేసుకుంటూ ఉంటాము. కానీ ఇక్కడ చూసారా, నేను ఎంత ఈజీగా ఎక్కువ శ్రమ లేకుండా జస్ట్ ఊరికే కాసేపట్లోనే మనకు స్టవ్ క్లీన్ అయ్యేలా చూపిస్తాను. చూసేయండి, ఎండిపోయిన మరకలన్నీ కూడా ఉన్నాయి కదా స్టవ్ మీద. నేను ఇక్కడ ఫ్లోర్ క్లీనర్ వేశాను. ఇది ఏ ఫ్లోర్ క్లీనర్ అని అడగొద్దు, ఎందుకంటే ఇది లోకల్ మేడ్ అనమాట. మీకు అవైలబుల్ ఉండే ఏ ఫ్లోర్ క్లీనర్ వేసుకున్నా జస్ట్ కొంచెం వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఇదేంటంటే మంచి షైనీగా రావడానికి, మురికి తొందరగా వదలడానికి, జిడ్డు వదలడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. మీకు ఎప్పుడైనా టైం లేదు, మా ఈజీగా పని అయిపోవాలి, తొందరగా అయిపోవాలనుకున్నప్పుడు జస్ట్ కొంచెం ఇలాగా టైల్స్ పైన కానీ స్టవ్ మీద కానీ ఇలా వేసేసి మీరు వాటర్ పోయాల్సిన అవసరం లేకుండా ఇలాగా తుడిచేసుకుంటే సరిపోతుంది అనమాట. ఫస్ట్ ఒకసారి అదంతా నీట్గా తుడిచేసుకొని తర్వాత దానిని మళ్ళీ ఒకసారి వాటర్లో కడిగేసి మళ్ళీ నీట్గా తుడుచుకున్నారంటే ఇంకా సరిపోతుంది మీకు. ఎక్కువ శ్రమ లేకుండా చాలా సింపుల్గా చాలా ఈజీగా పని అయిపోతుంది.
ఇక్కడ ఫ్లోర్ క్లీనర్ వేసాను కాబట్టి ఎక్కువ రుద్ది రుద్ది కడగాల్సిన అవసరం కూడా లేకుండా పోయిందనమాట. జిడ్డంతా కూడా తొందరగా వదిలేసింది. ఇక్కడ టైల్స్ని కూడా సేమ్ ఇదా తుడిస్తే సరిపోతుంది, మనం వాటర్ కొట్టేయాల్సిన అవసరం లేదు. వాటర్ సేవ్ చేయొచ్చు, పని కూడా తొందరగా అయిపోతుంది. చూడండి ఎంత నీట్గా ఉందో స్టవ్ అనేది. పక్కన టైల్స్ అయినా కూడా, కింద గట్టు అయినా కూడా, ఏదైనా కూడా మనం కొంచెం టైం కేటాయించుకోవాలి. చేసే పని ఇంట్రెస్ట్ పెట్టి చేయాలి. అప్పుడు ఏ పని అయినా కూడా మనకి ఈజీగా అనిపిస్తుంది, బరువుగా అనిపించదు, బర్డెన్ అవ్వదు. సో ఇలాగా ఇంటిని మెయింటైన్ చేసుకుంటే మనకి నీట్గా ఉంటాయన్నమాట. ఇక్కడ ఆయిల్ can చూడండి చాలా జిడ్డుగా ఉంది. సో ఇది కడగడానికి నాకు టైం ఉండడం లేదు. అంటే కడుగుదాం అనుకునే టైంకి ఆయిల్ ఉంటుంది, ఆయిల్ అయిపోయిన టైంలో కడగడానికి వీలు కాక అట్లనే అట్లనే అవుతుందన్నమాట. సో ఇంకా సరే ఈరోజు ఇది కూడా క్లీన్ చేద్దామని చేస్తా మీకు వీడియో పెడుతున్నాను. హ్యాండ్ వాష్ ఉంటుంది కదా, హ్యాండ్ వాష్ని ఒక క్లాత్ మీద వేసేసుకొని జస్ట్ ఇలా మీరు తుడిచి తర్వాత తడి క్లాత్తో తుడుచుకున్నారంటే నీట్గా పోతుంది. ఇక్కడ బార్డర్ ఉంది కదా, బార్డర్ మీద కొంచెం హెవీగా ఉందన్నమాట. దానిని క్లాత్తో పోలేదని స్క్రబ్బర్తో రుద్దాను. ఇప్పుడు చూడండి తడి క్లాత్తో నీట్గా తుడిచేస్తే మొత్తం కూడా ఎంత షైనీ షైనీగా ఉందో. ఎక్కువ పని లేకుండా ఈజీగా అయిపోతుంది. రోజు ఇలాగే చేసుకోండి అని చెప్పట్లేదు నేను. ఎప్పుడైనా మీకు పని ఇట్లా అవ్వట్లేదు అనుకున్న టైంలో ఇలాగా ఆల్టర్నేట్గా చేసుకుంటే సరిపోతుంది. మీరు గిన్నెలు కడిగే ప్రతిసారి కూడా కింద ఒక కాటన్ క్లాత్ వేసుకోండి. అప్పుడు ఏంటంటే మరీ కిచెన్ గట్టంతా కూడా మెస్సీగా అయిపోకుండా ఎక్కువ గలీజ్గా ఉండకుండా ఉంటుంది. తర్వాత చూడండి, మీరు ముందు గిన్నెలు స్టాండ్లో పెట్టుకున్న గిన్నెల్ని తీసిన తర్వాతనే తడి గిన్నెలు వేయండి. ఎందుకంటే ఆరిపోయిన గిన్నెల మీద తడి డ్రాప్స్ పడ్డాయంటే అవి మరకలుగా ఉండిపోతాయి అన్నమాట. మనం గిన్నెలు ఎంత నీట్గా కడిగినా కూడా ఆ మరకలు ఉంటే అంత షైనీగా ఉండవు, అంత పాత వాటిలాగా కనిపిస్తూ ఉంటాయి. తర్వాత గిన్నెల స్టాండ్ కొద్దిసేపు ఉంచి తర్వాత ఈ టవల్ని ఇలా తుడిచేసుకున్నారంటే కిచెన్లో అంత వెట్గా లేకుండా ఉంటుందన్నమాట. కిచెను బాత్రూమ్ అనేవి ఎక్కువగా వెట్గా లేకుండా చూసుకుంటూ ఉండాలి. బాత్రూంలో అయితే ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ మెయింటైన్ చేయడం చాలా బెటర్ అనమాట. ఇక్కడ చూడండి కబోర్డ్స్ డోర్లు ఉన్నాయి కదా, వాటర్ మరకలు పడి ఎలాగే మాకు కొంచెం సాల్ట్ వాటర్ అనమాట. సో అవి ఏంటంటే జస్ట్ డ్రాప్స్ పడినా కూడా అవి కిందికి కారిపోకుండా అలాగే ఉన్నాయి అంటే మరకలుగా వచ్చేస్తాయి. వాటిని కూడా ఈ ఫ్లోర్ క్లీనర్తో జస్ట్ ఒక 2 డ్రాప్స్ వేసి తుడిచి చూపిస్తాను చూడండి. మనకి పని తగ్గించుకునే ప్రయత్నాలు చేయాలి, కానీ ఇదే ఎప్పుడు పాటించమని నేను చెప్పను. మీరు డీప్ క్లీన్ చేసుకుంటారు, మనకి పండగలు పబ్బాలు వస్తూనే ఉంటాయి, అట్లా క్లీన్ చేసేసుకోండి. కాకపోతే మీకు ఏదైనా ఎమర్జెన్సీ ఉన్న టైంలో, మనకి టైం లేదనుకున్న టైంలో అప్పుడప్పుడు ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వండి అని మాత్రమే చెప్తున్నాను. మీ పనులు కొంచెం ఈజీగా, ఎక్కువ టెన్షన్ లేకుండా, అయ్యో ఇదంతా గలీజ్గా ఉన్నాయి అట్లా లేకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకుంటా ఉండండి. టైం కుదిరినప్పుడు మంచిగా నీట్గా డీప్ క్లీన్ చేసుకుంటా ఉండండి. చూడండి ఎంత బాగా వచ్చేసాయో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సింక్. మనకి మెయిన్ కిచెన్లో నీట్గా పెట్టుకోవాల్సింది సింక్. దీంట్లో నుంచి మనకి ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. కిచెన్లో మనకి పోసిన ఐటమ్స్ అన్నీ కూడా పైప్లో నుంచి వెళ్ళేటప్పుడు కొద్ది కొద్దిగా ఆయిల్ అదంతా జిడ్డు అంతా పైప్లకు పట్టుకొని ఉంటుందన్నమాట.
అప్పుడు అవి కొంచెం బ్లాక్ అవుతూ ఉంటాయి కూడా, నీళ్ళన్నీ నిలబడిపోతూ ఉంటాయి, బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది అది అట్లనే ఉండడం వల్ల. దీంట్లో చూడండి బేకింగ్ సోడా వేసేసాను, అలాగే కొద్దిగా సాల్ట్, ఫ్లోర్ క్లీనర్ వేసాను, పసుపు వేసాను. ఇవన్నీ వేసేసి బాగా మరిగించిన వాటర్ పోయమని చెప్పను, మళ్ళీ పైపులు కాలిపోతాయి అని కామెంట్ పెట్టొద్దు. కొద్దిగా హీట్ చేసి వాటర్ను వేసేసుకోండి. ఆ హీట్కి ఏంటంటే పైపులకు ఉండే జిడ్డంతా వదులుతుంది అనమాట. అలాగే ఈ పసుపు ఇవన్నీ వేసాం కదా, కొంచెము బ్యాడ్ స్మెల్ రాకుండా మనకి యాంటీబయాటిక్ కూడా ఉంటుంది కాబట్టి కొంచెం నీట్గా ఉంటాయన్నమాట. మనకి బ్యాడ్ స్మెల్ రాకుండా సింక్ క్లీన్ అయిపోతుంది. ఇలాగా ఎప్పుడైనా ఒకసారి 10 డేస్కి ఒకసారి అలాగా వేసేసుకోండి. లేదంటే సండే నైట్ గిన్నెలు కడుక్కున్నాక ఎలాగో నాన్ వెజ్ తింటారు కాబట్టి ఆ టైంలో వేసుకున్నారు అని అంటే నీట్గా క్లీన్ అయిపోయి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయలు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకునేప్పుడు అలా కొంచెం ఎక్కువగా ఒలిచిపెట్టుకుంటూ ఉంటాం కదా, అలా ఎక్కువగా తీయాలనుకున్న రోజు గోర్లు నొప్పి వస్తూ ఉంటాయి. ఆ రసం అంతా గోర్లలోకి వెళ్ళిందంటే 2-3 రోజులు గోరంతా నొప్పిగా ఉంటుంది. అట్లా ఎక్కువగా చేసుకోవాలనుకున్న టైంలో జస్ట్ పెనం పెట్టుకొని మీరు కొద్దిసేపు ఒక 2-3 మినిట్స్ ఇలాగా హీట్ చేసేసుకొని తర్వాత ఒక బాక్స్లో వేసేసి బాగా షేక్ చేయండి. మీరు ఎంత బాగా షేక్ చేస్తే అంత బాగా పొట్టొచ్చేస్తుంది అనమాట. చూడండి, జస్ట్ మనం ఇలాగా అంటే చాలు పొట్టంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. ఎక్కువ శ్రమ పడకుండా గోర్లతో గిల్లాల్సిన పని లేకుండా వచ్చేస్తుంది. ఎక్కువగా వలుచుకోవాలనుకున్న టైంలో ఇలా ఫాలో అవ్వండి, రెగ్యులర్గాని కాదు, కొంచెం ఎక్కువగా అంటే టైం పడుతుంది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఇలా బాటిల్లో క్లీన్ చేసుకోవాలంటే అప్పుడప్పుడు మనకి ఇవి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి రెగ్యులర్గా యూజ్ చేసే టైంలో. ఫ్లాస్క్లు ఉంటాయి కదా, ఇవి మనకి ఇప్పుడు ఎక్కువగా పెట్టుకున్నప్పుడు బ్యాడ్ స్మెల్ లాగా వస్తుంది. అప్పుడు ఇక్కడ కొంచెము నిమ్మకాయ రసము అలాగే బేకింగ్ సోడా రెండింటిని తీసుకొని కొంచెం హాట్ వాటర్ వేసుకొని బాగా షేక్ చేసి తర్వాత నార్మల్గా వాటర్తో కడిగేసుకొని సరిపోతుంది. మనకి బ్యాడ్ స్మెల్ రాదు. లోపల ఏదన్నా బంకలాగా ఉన్నా జిడ్డులాగా ఉన్నా కూడా నీట్గా వదిలిపోతుంది అనమాట. ఎప్పటికీ కూడా ఫ్రెష్గా ఉంటుంది, లెమన్ స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. ఇలా ట్రై చేయండి. బాటిల్ని ఎప్పుడు కూడా కడిగిన తర్వాత డైరెక్ట్ బోర్లు ఇచ్చకూడదు, కొంచెం క్రాస్గా ఇలా బోర్లు ఇస్తే ఏంటంటే గాలి తగులుతూ ఉంటుంది, పూర్తిగా డ్రై అయిపోతుంది అనమాట. ఈ వాటర్ని మళ్ళీ రీయూజ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి జాడీలు ఏవైనా డైనింగ్ టేబుల్ మీద వాడుతూ ఉంటారు కదా, సో వీటిని గమనించండి, కొంచెం డస్ట్ డస్ట్గా ఉన్నాయి కదా, వీటిని డైరెక్ట్ వాటర్తోనే కడగాల్సిన అవసరం లేదు. అప్పుడప్పుడు ఇలాగా పౌడర్ వేసేసి నీట్గా ఇలా తుడుచుకున్నారంటే మంచి షైనింగ్గా ఉంటాయన్నమాట. లోపల ఐటమ్స్ ఉన్నప్పుడు కాదు, తీసాక చూడండి ఇలాగా కడగకపోయినా సరే మీరు పౌడర్ వేసేసి ఇది ఇట్లా ఒక చేత్తో రఫ్ చేసినా పర్వాలేదు, క్లాత్ మీద వేసుకొని తుడిచినా పర్వాలేదు, మంచి షైనీగా కనిపిస్తాయి అనమాట. చూడండి దానికి దీనికి రెండింటికి డిఫరెన్స్ అనేది మీకు లైవ్లో కనిపిస్తుంది కదా. నెక్స్ట్ ఇలాంటి కిచెన్లో అయితే మనం రోలు వాడుతూ ఉంటాం కదా, ఏవైనా ఇలాంటివి దంచుకుంటా ఉన్నప్పుడు ఎగిరి పడతా ఉంటాయి, బయటకు వచ్చేస్తూ ఉంటాయి. సో అట్లా కాకుండా వీటికి పర్మనెంట్ సొల్యూషను ఇలా ఒక పెద్ద బాటిల్ తీసుకొని ఇక్కడికి కట్ చేసేసి దీన్ని ఇలా పెట్టేసుకోండి, పర్మనెంట్గా ఉండిపోతుంది. దీనికి మీరు ఎన్ని దంచుకున్నా సరే ఒకవేళ పడినా లోపల లోపలనే ఉంటాయి, ఇల్లంతా పడవు. నెక్స్ట్ వచ్చేసి ఇలా పెనం అయితే దోశ పెనము, చపాతీ పెనాలు ఇవన్నీ మనము వాడుతూ ఉంటాము. రోజు రోజు అయితే ఎవ్వరు కడగరు కదా, కడిగినాక దోశలు కూడా సరిగా రావు అంటారు కదా.
సో అందుకోసము ఇక్కడ నేను ఈ టిప్ చూపిస్తున్నాను. ఎప్పుడైనా మీరు క్లీన్ చేసుకునే టైంలో ఇలా క్లీన్ చేసుకోండి, మీకు ఎక్కువ జిడ్డు పట్టకుండా ఎక్కువ డర్టీ అవ్వకుండా ఉంటుందన్నమాట. కొంచెం పేస్ట్ తీసుకొని దాన్ని అయితే స్క్రబ్బర్తో రుద్దేయండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు మొత్తం పేస్ట్ అంతా కూడా అప్లై చేయాలన్నమాట. ఒక 2 మినిట్స్ అట్లా మీరు రుద్దుతూ ఉన్నారంటే కొంచెం నానినట్టు అవుతుంది, నీట్గా వచ్చేస్తుంది. చూడండి పెనం ఎంత బాగుందో. పేస్ట్ వేసి రుద్దారంటే సరిపోతుంది. తర్వాత మీకు ఈ పేస్ట్ స్మెల్ వస్తుంది అనుకుంటేనే, లేకపోతే దోశలు సరిగా రావంటారు కదా, అప్పుడు ఒక సాల్ట్ వేసేసి ఒక టిష్యూతో ఇలా క్లీన్ చేసి మళ్ళీ ఒకసారి వాటర్తో వాష్ చేయండి. ఇంకా మీకు పేస్ట్ స్మెల్ ఉండదు. ఆ దోశలు అతుక్కోకుండా మంచిగా నీట్గా రావాలంటే కొంచెం ఒక డ్రాప్ ఆయిల్ తీసుకొని టిష్యూతో తుడిచేసి ఆ తర్వాత మీరు దోశలు వేసేసుకోండి. ఇంకా మీకు అతుక్కోకుండా నీట్గా వస్తాయి అన్నమాట. ఇక్కడ నేను దోశ వేసి కూడా మీకు చూపిస్తాను, ఈజీగా లేసొస్తాయి. లేదంటే కనుక మనకి పెనం కడిగిన తర్వాత అతుక్కొని అతుక్కొని వస్తాయి, 1-2 దోశలు పాడైతూ ఉంటాయి అన్నమాట. అట్లా అవ్వకుండా నీట్గా ఉండాలంటే ఈ చిన్న ప్రాసెస్ ఫాలో అవ్వండి, మీకు ఎప్పటికీ దోశ పెనం నీట్గా ఉంటుంది, ఎన్ని సంవత్సరాలైనా కూడా బాగుంటుంది అనమాట. ఇలాగా దోశలు అయితే మంచిగా వస్తాయి, మంచి కలర్లో కూడా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలా టైల్స్కి మధ్యలో లైన్స్ ఉంటాయి కదా, ఇక్కడైతే మనం కర్రీస్ చేస్తూ ఉన్నప్పుడు ఆయిల్ అదొకటి ఇదొకటి డ్రాప్స్ పడతా ఉంటాయి. ఆ జిడ్డు మామూలుగా స్క్రబ్బర్తో తోమితే పోదు. అందుకోసము ఇక్కడ మన దగ్గర ఇలాంటి వైపర్స్ ఉంటాయి కదా, సో ఈ వైపర్కి అయితే ఇలా స్టీల్ స్క్రబ్బర్ని పెట్టుకోవాలి. ఇది చాలా హార్డ్గా ఉంటుంది కాబట్టి దీనిని పెట్టుకొని మనం ఇలా లైన్స్ మీద అన్నామనంటే ఈజీగా వచ్చేస్తుంది. మనం ఏ లిక్విడ్ కూడా వేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ ఇలా చేసామనంటే వాటిపైన ఉండే హార్డ్గా ఉండి రఫ్గా ఉన్నవన్నీ కూడా ఇట్లా గీకినట్టుగా వచ్చేస్తాయన్నమాట. మనం ఏ లిక్విడ్ వేయకుండా ఆ ఊరికే స్క్రబ్బర్తో గీకితే సరిపోతుంది. అలాగే ఇక్కడ గట్టు పైన కూడా ఏవైనా ఎండిపోయినవి ఆరిపోయినవి ఉంటాయి కదా, వాటికి కూడా ఇలా యూజ్ చేయండి. మీకు చేతులు నొప్పి పెట్టకుండా ఈజీగా పని అయిపోతుంది. నెక్స్ట్ మన దగ్గర ట్యాబ్లెట్స్ అయితే అప్పుడొకటి ఇప్పుడొకటి తెచ్చిపెట్టినటివి ఇలాంటివి ఎక్స్పైర్ అయిపోతూ ఉంటాయి కదా. సో ఇలా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ని ఊరికే చెత్తలో పడేయకుండా ఒకసారి ఇలా యూజ్ చేసుకొని పడేసేయండి. అప్పుడు మీకు సాటిస్ఫైయింగ్గా ఉంటుంది. ఇలా రీయూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ట్యాబ్లెట్స్ని దంచేసుకొని తర్వాత వాటర్లో వేసేసుకొని దాంట్లో కొంచెం పేస్ట్ యాడ్ చేసుకోండి. ట్యాబ్లెట్స్ పొడితో పాటు కొద్దిగా పేస్ట్ వేసేసుకొని వాటర్లో మిక్స్ చేసేయండి. ఈ వాటర్ని ఏదైనా స్ప్రే బాటిల్లో వేసి స్టోర్ చేసేసుకోండి. ముందుది కొంచెం లిక్విడ్ ఉంటే నేను దాంట్లో వేసాను అనమాట. చూడండి, ఇలాగా వేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఎక్స్ట్రాగా ఉన్నదాన్ని వాడుకోండి. మీరు ఆ బాటిల్తో స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు బాటిల్ కన్నా ఎక్కువ ఉంది కాబట్టి నేను మీకు ఇది క్లీన్ చేసి కూడా చూపిస్తున్నాను. ఇది క్లీన్ చేయడం కాదు, చెప్పాలంటే మనకి బల్లులు బొద్దింకలు కిచెన్లలో తిరుగుతూ ఉంటాయి కదా, వీటికైతే బెస్ట్ సొల్యూషన్ అనమాట. ఎలుకలు వస్తూ ఉంటాయి కొంతమందికి, సింక్లో నుంచి పైపులలో నుంచి వస్తున్నాయని చెప్తూ ఉంటారు. ఈ ట్యాబ్లెట్ స్మెల్ చాలా ఘాటుగా ఉంటుందన్నమాట. ఈ స్మెల్కి అయితే అసలు బొద్దింకలు ఇక్కడ మనకి కిచెన్లో తిరగవు అనమాట. ఒకసారి మీరు నైట్ గిన్నెలు కడుక్కొని పడుకునే ముందు ఇలా బండపైన తుడిచేసుకొని పడుకోండి. అప్పుడు మార్నింగ్ లేచేటప్పటికి ఏది కనపడదు. నైట్ గిన్నెలు కడిగిన తర్వాత ఇలా సింక్లో కూడా వాటర్ వేసేసేయండి. ఊరికే వాటర్ వేసేయండి, మళ్ళీ పైప్ వాటర్ ఆన్ చేయొద్దు.
అలాగే వాష్ బేసిన్లో నుంచి కూడా ఎలకలు వస్తూ ఉంటాయని చాలామంది కంప్లైంట్ ఇస్తూ ఉంటారు. ఇలా చేశారు, ఈ వాటర్ వేయండి, రెగ్యులర్గా వేయడం వల్ల మీకు ఈ ప్రాబ్లం క్లియర్ అవుతుంది. అలాగే మనకి కిచెన్లో క్లాత్స్ ఉంటాయి కదా, సో వాటిని కూడా ఈ వాటర్లో క్లీన్ చేసుకుంటుంటే మనకి బ్యాక్టీరియా లేకుండా ఉంటుందన్నమాట, హైజీన్గా ఉండొచ్చు. పిల్లలవి సాక్సులు కానీ మనము చేతులు తుడుచుకునే క్లాత్లు ఉంటాయి కదా, నాప్కిన్స్, ఇలాంటివి హార్డ్గా మురికి పట్టేటివన్నీ కూడా ఈ వాటర్తో క్లీన్ చేసుకుంటే సేఫ్గా ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మీరు ఎన్ని తీసుకోవాలనుకుంటే అన్ని గ్లాసులలో హాట్ వాటర్ తీసుకొని కొంచెం బేకింగ్ సోడా అలాగే సాల్ట్ వేసేసి ఇలా టూత్ బ్రష్లు పెట్టేసి ఒక 5-10 మినిట్స్ ఉన్నిచ్చేసి తర్వాత వాష్ చేసి పక్కకు పెట్టేసుకోండి. బ్రష్లు అనేవి నీట్గా ఉంటాయి. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.